నమస్తే ఫ్రెండ్స్, నేను మీ మాధవి. Welcome to Meetho kalisi. ఈరోజు మన ఛానల్లో పండు మిర్చి పచ్చడిని చింతపండుతో ఏ విధంగా ఈజీగా వంట రాని వాళ్ళు కూడా ప్రిపేర్ చేసుకునే విధంగా ఎలా చేయాలో తెలుసుకుందామండి. దీనికోసం ముందుగా నేను పావు కేజీ పండు మిర్చిని తీసుకున్నాను. ఈ పండు మిర్చిని మంచినీళ్ళతో 2-3 సార్లు శుభ్రంగా కడగాలండి. పైన ఉన్న డస్ట్ పార్టికల్స్ అన్నీ కూడా నీట్గా అయ్యేలాగా కడిగిన తర్వాత పొడిగుడ్డతో దీనిని బాగా తుడుచుకొని ఫ్యాన్ కింద ఆరబెట్టుకోవాలండి. కనీసం ఒక గంట వరకు ఆరబెడితే తడి అనేది మొత్తం పోతుందండి. కొంచెం చెమ్మ ఉన్న పచ్చడి పాడవుతుంది కాబట్టి నీట్గా తడి లేకుండా చూసుకోవాలండి. ఈ విధంగా ఆకుపచ్చ రంగులో ఉన్న తొడిమెగల పండుమిర్చిని తీసుకుంటే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. వీటిని నీట్గా కడిగిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా కట్ చేసుకోవాలి. తర్వాత దీనిలోనికి పెద్ద లెమన్ సైజు చింతపండుని తీసుకుంటున్నానండి పచ్చడి కోసం. ముందుగా పెచ్చులన్నీ నీట్గా తీసుకున్న తర్వాత ఈ చింతపండును ఒక మిక్సీ జార్లో వేసుకోవాలి. అలాగే దీనిలోనికి పావు కప్పు వరకు ఉప్పును వేసుకుందామండి. అలాగే 1 స్పూన్ జీలకర్రను కూడా వేసుకొని వీటన్నింటిని మనం ఫస్ట్ ఫైన్ పౌడర్ లాగా ఇలా చేసుకోవడం వలన చింతపండు అనేది ఈజీగా పచ్చడిలో మెల్ట్ అయిపోతుందండి. ఒకవేళ మనం పండుమిర్చితో పాటే చింతపండుని వేస్తే అంత బాగా మిక్స్ అవ్వదండి, కాబట్టి ఇలా వేసుకోవాలి. తర్వాత ఈ దీనిలోనికి పండుమిర్చిని అలాగే ఒక 2 వెల్లుల్లి గడ్డలను పొట్టు తీసి వేసుకోవాలి ఈ విధంగా. తర్వాత దీన్నంతా ఫైన్గా మిక్సీకి పట్టుకోవాలండి. మరి ఫైన్గా కాకుండా కొద్దిగా బరకగా ఉంటేనే పచ్చడి చాలా టేస్టీగా ఉంటుందండి. పండుమిర్చి పచ్చడిని చాలా రకాలుగా చేస్తారండి. ఈ పచ్చడి అయితే అచ్చం పచ్చి చింతకాయ పచ్చడితో చేస్తే ఎలా ఉంటుందో అంత టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. కావాలంటే దీన్ని పోపు కూడా పెట్టుకొని తినొచ్చండి. నేనైతే ఇలాగే ఇష్టపడతాను. మరి ఈ యమ్మీ రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి రెసిపీస్ కోసం మన